దేవుని మార్గంలో పయనించేవారు ధన్యులని ఏలూరు పీఠాధిపతి, విశాఖ అగ్రపీఠం పాలనాధికారి బిషప్ డాక్టర్ జయరావు పొలిమేర ఉద్బోధించారు. ఏలూరు జేవియర్ నగర్లోని బిషప్ హౌస్ వద్దనున్న అమలోద్భవి మాత కేథడ్రల్ చర్చ్ ప్రాంగణంలో తిరుకుటుంబ పండగ జాబిలి ప్రారంభ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బిషప్ జయరావు పొలిమేర ఆధ్వర్యంలో సిలువ యాత్రను నిర్వహించారు. అనంతరం ప్రత్యేక ప్రార్థనలు, దివ్య బలి పూజను చేశారు. ఈ సందర్భంగా బిషప్ జయరావు పొలిమేర క్రైస్తవ విశ్వాసులకు వాక్యోపదేశాన్ని అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ విశ్వాసుల ప్రార్థనల మధ్య ప్రారంభమైన సిలువ యాత్రలు ఏలూరు కథోలికపీఠ పరిధిలోని అన్ని చర్చిల్లో 2026 జనవరి వరకు కొనసాగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల సెయింట్ జోసెఫ్ దంతవైద్య కళాశాల correspondent Father G Moses, Father Raju, Father Emmanuel, Father Bala, పెద్ద ఎత్తున విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ శిరములు వంచి. This logo was carved in the St. Xavier's ITI.
అందరూ చప్పట్లు కొడదాం.
ఆశీర్వదించి మనందరిపై ప్రోక్షించమని మన పీఠాధిపతులను.
కనికరించుమా యేసు దివ్య రక్తము. హల్లెలూయా, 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 యేసయ్యా, యేసయ్యా, నీదు బిడ్డలను. హల్లెలూయా, హల్లెలూయా, మహిమ కలుగుగాక. భూలోక పరలోక రాజా, సర్వశక్తి గల.
మా కుటుంబ జీవితములోని ప్రేమ బంధములకును నైతిక విలువలకును గొప్ప ఆదర్శమును దయచేస్తిరి. ఈ సత్యమునే స్మరించుకొనుచు మేము ఈ ఉత్సవమును జరుపుకొనుచున్నాం. యేసు, మరియ, యోసేపులు జీవించిన కుటుంబ జీవిత ఆదర్శమును అనుసరించి మేము మానవ ప్రేమలోని పావిత్ర్యమును, కుటుంబపు విలువల గొప్పతనమును గ్రహించి సంతసింతుముగాక.
చివరన మీ స్వర్గపు నివాసములో చేరి శాంతి సమాధానములను బహుమతిగా పొందుదుముగాను. మాకు మీ అనుగ్రహమును దయచేయుము. మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించు పాలించు మా ప్రభు మీ కుమారుడు యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మీ శిరములను వంచి ప్రత్యేక దీవులకై ప్రార్థించండి. ప్రతి ప్రార్థన తర్వాత ఆమేన్ అని చెప్పండి. అంతము లేని మంచితనముకు నిలయమైన దేవుడు తన కుమారుని మనిషి అవతారము ద్వారా ఈ లోకము నుండి అంధకారమును పారద్రోలెను. మహిమాన్వితమైన అతని జన్మతో పవిత్రమైన ఈ రోజును దివ్య తేజస్తో నింపెను. ఆ విధముగానే ప్రభావాన్వితుడైన దేవుడు మీలోని అంధకారమును తొలగించి మీ హృదయములను పవిత్రమనర్చునుగాక.
ఆమేన్.
తన కుమారుని రక్షణాత్మకమైన జనన వార్తను సర్వేశ్వరుడు తన దూత ద్వారా గొర్రెల కాపరులకు తెలియచేయ చిత్తగించెను. ఆ ప్రభువు మీ మనసులను ఆనందంతో నింపి తన సువార్త పరిచారకులుగా మిమ్ము ఎన్నుకొనుగాక.
ఆమేన్.
తన కుమారుని మనుష్య అవతారము ద్వారా దేవుడు దివిని భువిని ఒకటి చేశాను. ఆ ప్రభువే మీకు శాంతిని, మంచి మనసును, స్వర్గవాసులతో సహవాసమును దయచేయునుగాక.
ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మేము దీవించి కాచి కాపాడుదురుగాక.
ఆమేన్.